తన సందేశాన్ని తన సేవకులైన ప్రవక్తలకు బయలుపరచకుండా ఈ భూమి మీద ఏది ఆయన చేయడు. ప్రియ స్నేహితులారా, దేవుని యొక్క నామం బట్టి చెప్తున్నామని యొక్క మాట. ఈ నెల పదిహేడో తారీఖు శనివారం రాత్రి ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు దేవోక్తి ఛానల్లో ఆ యొక్క ప్రోగ్రాం టెలికాస్ట్ చేయబడుతుంది. ప్రపంచం మరి ఇంకా ఏం ఎదుర్కోబోతుంది, ప్రపంచం యొక్క పరిస్థితులు ఏంటి, భవిష్యత్తు ఏంటి, ప్రపంచం ఏ విధంగా దేవుడు మార్చబోతున్నాడు, దేవుడు బయలుపరిచినటువంటి యొక్క సందేశం ప్రతి ఒక్కరికి సెలవిస్తున్నామ్మా. మనం ఇంతవరకు చర్చికి వెళ్ళాం, బైబిల్ పట్టుకున్నాం, బాప్తిసాలు తీసుకున్నాం. ఏ నిరీక్షణ కోసం మన మందిరానికి వెళ్ళామో అదే నిరీక్షణను మనము ఎదుర్కొనబోతున్నాం. ఆయన రాకడకు అతి సమీపం. ప్రియ స్నేహితులారా, ఎంతవరకు భక్తి ఒకటే, ఇక మీదట భక్తి ఒకటే. మీరు ఏ ఆత్మీయత మీరు పెంచుకుంటే ఆయన రాకడకు సిద్ధపరచబడతారు. రాబోతున్నటువంటి రోజులు బహు భయంకరమైనటువంటిది ప్రపంచం ఎదుర్కోబోతుంది. ప్రియ స్నేహితులారా, మళ్ళీ చెప్తున్నా, సినిమాలు, సీరియల్స్, ఈ లోక సంబంధమైనటువంటి యొక్క గేమ్స్ ఏవైనాను సరే యేసు క్రీస్తు రెండో రాకడ ధ్వనికి మీకు అడ్డుబండలే, మీకు అడ్డుబండలే. వీటన్నిటికీ బానిస అవుతే మీరు ఆయన రాకడకు సిద్ధపడలేరు. మిమ్మల్ని మీరు ఎంతగా ఈ లోకాన్ని నుంచి ప్రత్యేకపరుచుకుని ఆయన రాకడ కోసం కనిపెట్టుకుంటారో వాళ్ళు మాత్రం ఆయన రాకడలో, రహస్య రాకడలో ఎత్తబడతారు. ప్రపంచాన్ని అంతటిని కూడా ఆయన కదిలించింది ఆయన చిత్తం ఈ లోకంలో తెలియజేయడానికి. ప్రియ స్నేహితులారా, వేగేశ్వరం పట్ట పట్టణస్తులారా, మీ అందరితో కూడా దేవుని యొక్క మాటను చెప్తున్నా. మాది చిడిపి గ్రామం పక్కనే. గడిచిన మూడు సంవత్సరం నుంచి కూడా ప్రపంచం యొక్క భవిష్యత్తును దేవుడు ముందుగానే బయలుపరిచి మాట ఇచ్చి సమస్యను సమకూర్చి జరిపించుచున్నాడు. ప్రియ స్నేహితులారా, ఎన్నో ప్రోగ్రామ్స్, ఎన్నో ఈ లోక సంబంధమైనటువంటి చూస్తూ ఉండవచ్చు. శనివారం దేవోక్తి ఛానల్లో రాత్రి ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు టెలికాస్ట్ చేయబడుతుంది. మీ ప్రార్థనలు మీ కుటుంబానికి క్షేమాన్ని ఇస్తాయి. మీ ప్రార్థనలు ఏ కుటుంబం అయితే ప్రార్థనలో ఉంచాదో ఆ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి బయట వ్యక్తులు బయటకు వెళ్లి లోపలికి వస్తున్నప్పుడు, ఇంటికి వస్తున్నప్పుడు మరణం ప్రమాదంలో జరిగిన మరణం రాకుండా ఉంటుందంటే ఆ యొక్క కుటుంబంలో ప్రార్థన చేసేటువంటి వారు ఎవరో ఒకరు ఉన్నారని అర్థం. ప్రియ స్నేహితులారా, ఈ రోజు ఈ గ్రామాన్ని దర్శించడానికి దేవుడు మా గ్రామాన్ని మూడు సంవత్సరములు మూడు సంవత్సరములు మరణం గ్రామంలోనికి రాకుండా, ఆత్మహత్యలు జరగకుండా గ్రామంలో ఉన్న కీడును దేవుడు తొలగించి మాట ఇచ్చి నెరవేరుస్తున్నటువంటి దేవుడు. ముందుగానే చెప్తున్నానమ్మా, ప్రార్థనే గ్రామాన్ని కాపాడింది, ప్రార్థనే గ్రామంలో ఉన్న కీడును దేవుడు తొలగించాడు, ప్రార్థనే గ్రామం మీద ఉన్న దేవుని యొక్క వాగ్దానం బట్టే ప్రపంచాన్ని కదిలించాడు. ఏదైనా ఇప్పటికిప్పుడు జరిగింది కాదు ఇది. మీకు నేను ఎందుకు చెప్తున్నానంటే అమ్మా, ప్రతి ఒక్క తల్లి గారికి ఈ రోజు నేను ఇక్కడ నిలబడడానికి కారణం, నా తల్లి యొక్క ప్రార్థనే అనేక ప్రమాదాల నుంచి నన్ను కాపాడింది. ఎంత దూర ప్రాంతంలో వెళ్ళినా క్షేమకరంగా నా తల్లికి దేవుడు అప్పచెప్పాడు. దేవుని యొక్క వాక్యాన్ని ఈ రోజు నేను ఎంతగా అందిస్తున్నానంటే నా వెనకాల నా తల్లి గారు చేసినటువంటి ప్రార్థనలే. ప్రియ స్నేహితులారా, మళ్ళీ చెప్తున్నా, దేవుని యొక్క సహవాసం చేసినటువంటి వారు ఎవరు కూడా నష్టపోరు. మన యొక్క దేశం మీద, మన రాష్ట్రం మీద, మన గోదావరి పరివాహక ప్రాంతాల మీద, మన తెలుగు రాష్ట్రం మీద ఈ కడవరి దినాల్లో దేవుని యొక్క వాగ్దానం ఉంది. ప్రపంచ దేశాలు మన దేశం వైపు, మన రాష్ట్రం వైపు, మన గ్రామాల వైపు దేవుడు వాటన్నిటిని త్రిప్పబోతున్నటువంటి సమయం ఇది. ప్రియ స్నేహితులారా, ఇవన్నీ తెలుసుకుని మీ జీవితాలను సరిచేసుకుని మీరు ఆత్మీయతలో ఎదిగి ప్రార్థన ద్వారా చేసుకుని మీ కుటుంబాల్ని, మీ బంధువుల కోసం, ఈ ప్రాంతాల కోసం, దేశం కోసం ప్రార్థన చేస్తే మీ బంధువులు ఎక్కడున్నా, మీ స్నేహితులు ఎక్కడున్నా దేవుడు వాళ్ళందరికీ కూడా రక్షణ దయచేయబోతాడు. ప్రియ స్నేహితులారా, దేవుని నామం బట్టి నేను చెబుతున్నా, మాది చిడిపి గ్రామం. ఏదో ఇప్పటికిప్పుడు జరిగినటువంటిది కాదు ఇది. రెండు వేల పదిహేడు సంవత్సరం నుంచి కూడా భవిష్యత్తులో దేవుడు చెబుతూ క్రమ పద్ధతిలో ప్రపంచాన్ని సిద్ధం చేస్తున్నాడు. అమ్మ, ప్రతి ఒక్కరికి నేను సెలవిస్తున్నాను, దేవోక్తి ఛానల్లో పదిహేడో తారీఖు శనివారం రాత్రి.